అందరికీ నమస్కారం. సామాజిక న్యాయం కోసం ఎస్సీల్లో ఉన్నటువంటి అసమానతలను పోగొట్టి విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో ఏ కుల జనాభా దామాషా ప్రకారం ఆ కులానికి అంత వాటా కల్పించాలనే లక్ష్యంతో ముప్పై సంవత్సరాలుగా తెలుగు రాష్ట్రాల్లో సామాజిక న్యాయ ఉద్యమం జరుగుతూ ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ వేసి రాష్ట్రపతి ఆర్డినెన్స్ ద్వారా వర్గీకరణ అమలు చేయడం జరిగింది. వర్గీకరణ అమలు జరిగిన కాలంలో దాదాపు ఇరవై ఐదు వేల మంది మాదిగ మాదిగ ఉపకులాలకి ఉద్యోగ అవకాశాలు రావడం జరిగింది. ఆ తర్వాత సుప్రీంకోర్టు పార్లమెంట్లో చట్టం చేసుకోమని చెప్పి సూచనలు ఇవ్వడం, ముప్పై సంవత్సరాల తర్వాత అలుపెరగని పోరాటం చేస్తున్నటువంటి పోరాటాన్ని న్యాయస్థానాలు గుర్తించి రాష్ట్రాలకు ఎస్సీ వర్గీకరణ చేసుకునేటువంటి అవకాశాన్ని ఇవ్వడం, ఏదైతే గతంలో చంద్రబాబు నాయుడు గారు చట్టం చేశారో అదే దాన్నే అమలు చేయాలని చెప్పి సుప్రీంకోర్టు సూచించడం, ఇరవై సంవత్సరాల కిందట చంద్రబాబు గారి ఆలోచన దేశం ఈరోజు ఆలోచన చేస్తుందంటే ఆయన ముందు చూపుకి ఇది ఒక నిదర్శనం. అదేవిధంగా మందకృష్ణ మాదిగ గారు దాదాపు ముప్పై సంవత్సరాలుగా సామాజిక న్యాయం కోసం, జాతి ప్రయోజనాల కోసం ఎన్నో త్యాగాలతో కూడిన పోరాటాలు చేస్తూ విజయం సాధించేంత వరకు, న్యాయం గెలిచేంత వరకు అలుపెరగని పోరాటం చేసిన మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దేశ ప్రధానమంత్రి గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది, వర్గీకరణ కట్టుబడి ఉంటామని చెప్పేసి. చంద్రబాబు నాయుడు గారు మడకశిరకు వచ్చిన రోజు మీటింగ్లో స్పష్టంగా చెప్పడం జరిగింది, గతంలో చేసింది మేమే, ఇప్పుడు చెయ్యబోయేది మేమే అని కూడా చెప్పడం జరిగింది. త్వరలో వర్గీకరణ ఫలాలు అందుకోబోతాం.
ఎన్నో దశాబ్దాల నుంచి ఎదురు చూస్తున్నది మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఈ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరఫున ఏబిసిడి వర్గీకరణ కావాలని చాలా దశాబ్దాల నుంచి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు, సమ్మె కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి ఒక ముందు చూపున్నటువంటి నాయకుడు, విజనరీ లీడర్ మన గౌరవనీయ నారా చంద్రబాబు నాయుడు గారు గత ఇరవై సంవత్సరాల క్రితమే వీళ్ళకి ఏబిసిడి వర్గీకరణ ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వంలో అసెంబ్లీలో పెట్టి చేయడం జరిగింది. మరి దాన్ని సుప్రీంకోర్టు ఆనాడు ఉన్న పరిస్థితుల్లో సుప్రీంకోర్టు దాన్ని రద్దు చేసి మళ్ళీ విస్తృత ధర్మాసనం నివేదించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు సుప్రీంకోర్టు వారు విస్తృత ధర్మాసనం మరి ఏబిసిడి వర్గీకరణ న్యాయమైందే, ఇది రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవచ్చని చెప్పడం చాలా సంతోషం, చాలా ఆనందం. ఏదేమైనా కానీ బలహీన వర్గాల వరకు సామాజిక న్యాయం జరగాల్సిన అవసరం ఉంది. కేవలం బలమున్నటువంటి వాళ్లే ముందుకు పోకుండా బలహీనులు కూడా గుర్తించేటువంటి కార్యక్రమాన్ని ప్రభుత్వాలు చేయాలని చెప్పి సుప్రీంకోర్టు చెప్పడం చాలా సంతోషం. దీన్ని పూర్తి స్థాయిలో.